ఎన్జిఓని నాకు ఎస్ఆర్ న్యూస్ మీడియా వాళ్ళు ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉంటే మేడం మాకు ఇన్ఫార్మ్ చేయండి అంటే, నాకు అందిన ఈ ఇన్ఫర్మేషన్ త్రూగా S R news media M D Ranjith గారి సహకారంతో ఈ ఆపరేషన్ మేము చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఆల్రెడీ టూ డేస్ బిఫోర్ వెళ్ళి బేబీ ఉన్నారా లేదా, అది ఫీమేలా మేలా అని ప్రతిదీ కూడా వాళ్ళని ఎంక్వైరీ చేస్తే వాళ్ళు మేల్ బేబీ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ అని, ఫీమేల్ బేబీ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ అని మాట్లాడడం జరిగింది. సో మేము వాళ్ళ అన్ని డీటెయిల్స్ తీసుకొని అడ్వాన్స్గా కొంత అమౌంట్ వేసాక మమ్మల్ని ఈ రోజు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వచ్చి బేబీని రిసీవ్ చేసుకోమని చెప్పడం చెప్పారు. ఆ చెప్పడంతో నేను ఇంకా సార్ మేమందరం వెళ్ళి ఆ లైవ్ ఆపరేషన్కి వెళ్ళి మాట్లాడడం, ఇంకా బేబీని రెస్క్యూ చేసి పోలీస్ స్టేషన్స్కి ప్లస్ చైల్డ్ లైన్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళ పైన కేసు ఫైల్ చేసి, ఇంకా వీళ్ళది గ్యాంగ్ ఉందా, ఇంకా ఆ బేబీ వాళ్ళ మదర్ ఫాదర్ ఎవరు అనేది తెలియదు. ఆ బేబీ సిక్స్టీ డేస్ బేబీ, అసలు వన్ డే నుంచి డే వన్ నుంచి వీళ్ళ దగ్గర ఉందా, సిక్స్టీత్ డే రోజు వీళ్ళ దగ్గరకు వచ్చిందా అనేది ఏది కూడా మాకు ఇన్ఫర్మేషన్ లేదు. ఇప్పుడు సిఎస్ఆర్ త్రూగా మేము కేసు ఫైల్ చేయిస్తున్నాము. ఆ ఫైల్ చేసినాక మిగతా ఇన్ఫర్మేషన్ అంతా కూడా మేము చెప్తాం.
ఆమె మ్యారేజ్ బ్యూరో ఉన్నది సార్.
ఎవరు ఆమె? ఒక ఆమె అంటే ఎక్కడ?
పద్మ అంటే ఘట్కేసర్.
ఘట్కేసర్. మీది బొడుపల?
అయితే ఆంటీ ఒక ఆమె అన్నదట కదా, ఒక ఆమె పాపను చదువుకోలేకపోతాను ఎవరికైనా ఇస్తానని అక్కకి చెప్పింది.
పాప సాదుకును
సాదుకోలేకపోతాను నేను,
అంటే సంరక్షణ చేయలేకపోతున్నా అమ్ముతాను అన్నది. ఊరికి అమ్ముతానది, ఏమకి అమ్ముతాను?
అమ్మడం కాదు సార్, ఎవరికైనా సాదుకోవడానికి ఇస్తా అని చెప్పిందంట.
నీకు నీకు ఎలా తెలుసు?
చదువుకోవడానికి ఎన్నో
ఇద్దరికి కాంటాక్ట్ ఎట్లా? డాక్టర్ అమ్మకి డాక్టర్ అమ్మకి అంతా రాసుకున్నారు. డాక్టర్ అమ్మకి నీకు ఎట్లా కాంటాక్ట్, ఎట్లా పరిచయం?
సంబంధాలు చూస్తారు.
సంబంధం మ్యారేజ్ బ్యూరో, మ్యారేజ్ బ్యూరో ద్వారా.
ఇవన్నీ.
సార్ ఈయన మీ పేరేంటమ్మా?
సార్ నమస్కారం సార్. సార్ సార్ నమస్తే సార్, నమస్తే సార్.
అమ్మా మొత్తం ప్రూఫ్స్ ఉన్నాయి.
సెంటర్ అంతే. మరి ఏంది ఇది ఎంత? ఆ పాప ఎవరు, ఎందుకు అమ్ముతున్నారు, మరి ఏంది, ఎవరు పాప ఆమె?
అది ఒక ఆయన ఉన్నాడు సార్, అయితే సాదుకోలేడు అనేసి చెప్తే నేను తీసుకొని వచ్చాను. అది వాళ్ళు అడిగారు సార్.
అట్లా అట్లా ఉండదు కదా సిస్టమ్, ఎట్లుంటుంది? అందరికీ అలా సంక్షేమం వాళ్ళంతా ఉంటారు, వాళ్ళకి ఫోన్ చేయాలి, చేయాలి అని చేయాలి. ఊరికి నేను ఎంత చదువుకుంటా అని చెప్తే ఒక కట్టరమ్మ ఉండి.
For more videos like this, subscribe Big T V channel.